అందరికీ నమస్కారం. గత ఐదు సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వం ఏం చేసిందని చెప్పేసి విద్యామంత్రి నారా లోకేష్ గారు మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది. ఎందుకంటే సూపర్ సిక్స్ అని ఎలక్షన్లకు ముందు చెప్పి తల్లికి వందనం అనేది మొదటి సంవత్సరం ఎగవేసి, మరి ఈ సంవత్సరానికి గాను ఎనభై ఏడు లక్షల నలభై ఎనిమిది వేల మందికి గాను అరవై ఆరు లక్షల యాభై ఏడు మందికి మాత్రమే డబ్బులు వేయడం తల్లికి వందనం. అందులో దాదాపు ఇరవై ఏడు లక్షల మందికి ఎగనామం పెట్టడం జరిగింది. తర్వాత మళ్ళీ ఇప్పుడు వాళ్ళలో చాలామందికి కూడా ఎనిమిది వేలు తొమ్మిది వేలు మాత్రమే డబ్బులు పడ్డాయి. అర్హత ఉందని ప్రభుత్వం ప్రకటించినటువంటి మూడు లక్షల మందికి మాత్రం డబ్బులు పడలేదు. ప్రభుత్వమే ప్రకటించింది. వారితో కలుపుకుంటే దాదాపు ముప్పై లక్షల మందికి ఫీజు అది తల్లికి వందనం డబ్బులు ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. మళ్ళీ అదేవిధంగా ఫీజు రింబర్స్మెంట్ గత ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో పద్దెనిమిది వందల ఎనభై కోట్లు అంటే నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు ఆయన బకాయిలు పెట్టినటువంటి పద్దెనిమిది వందల ఎనభై కోట్ల డబ్బులు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అధికారంలోకి వచ్చిన వెంటనే వే ఆ డబ్బులు పాత బాకీలన్నీ వేయడం జరిగింది. తొలి దశలోనే రెండు వేల నాలుగు వందల కోట్లు కూడా అప్పుడే ఇవ్వడం కూడా జరిగింది. ప్రతి మూడు నెలలకు ఒకసారి ఫీజు రింబర్స్మెంట్ చెల్లించడం, రెండు వేల ఇరవై నాలుగు మార్చి వరకు కూడా బకాయిలు లేకుండా చేయడం కూడా జరిగింది. మరి ఇప్పుడు ఈ ఒకటిన్నర సంవత్సరంలో గత ప్రభుత్వంలో కలిపి మార్చి తర్వాత ఏడు క్వార్టర్లు డబ్బులు ఇప్పటికీ ప్రభుత్వం విడుదల చేయలేదు. మరి కాలేజీ ప్రైవేటు కాలేజీ యాజమాన్యాలన్నీ కూడా ఈరోజు నిర్వహించుకునేదానికి కూడా జీతాలు ఇచ్చేదానికి కానీ కాలేజీ మెయింటైన్ చేసేదానికి కానీ చాలా ఇబ్బందులు పడి కాలేజీలు మూతపడే పరిస్థితి వచ్చింది. దాదాపు ఇరవై లక్షల మంది విద్యార్థులు ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో విద్య చదువుకుంటూ ఉంటే వారికి ప్రభుత్వం నుంచి ఎటువంటి ఉన్న ఒక్క రూపాయి కూడా డబ్బులు పడలా. మరి ఈ ఒకటిన్నర సంవత్సరం నుంచి కూడా డబ్బులు వేస్తాం అని చెప్పేసి అని చెప్పడం, వేయకపోవడం, ఈరోజు కాలేజీలు కూడా బంద్ నిర్వహించడం, మూతపడే పరిస్థితి కూడా వచ్చాయి. దీనివల్ల విద్యార్థుల భవిష్యత్తు దెబ్బతినే పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా ఈ కూటమి ప్రభుత్వం గుర్తించి విద్యార్థులకు ఖచ్చితంగా ఈ ఫీజు రింబర్స్మెంట్ను పూర్తిగా విడుదల చేయాలి. విద్యాపరంగా గత ప్రభుత్వం ఏం చేసింది, ఈ ప్రభుత్వం ఏం చేసింది అనేది ప్రజలే గుర్తించుకుంటూ ఉంటారు. కాబట్టేసి మరి ఇదంతా కూడా రాబోయే రోజుల్లో ఆ ఫలితాలు గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా అనేది నేను విమర్శించాల్సిన అవసరం లే. ప్రజలే గమనిస్తున్నారు, ప్రజలే సరైన టైంలో సరైన బుద్ధి చెప్తారని చెప్పేసి అని వైసీపీ గతంలో నేను పంచాయతీరాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్ మాజీ ప్రభుత్వ సలహాదారునిగా నాగార్జున రెడ్డిగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. నమస్తే.